ఉన్నాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
డ్వాక్రా మహిళ ఇది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు వీళ్ళ దానికి ఇక్కడ పది అర డజన్ పాయింట్లు చెప్పుకున్నాం దీంట్లో, దీనికి దానికి చాలా తేడా ఉంది.
హ్మ్. అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
అక్కడ వాళ్ళ దాని మీద ఉన్న వ్యతిరేకతలు అవి, ఇప్పుడు వీళ్ళ దాని మీద వ్యతిరేకతలు ఇవి.
హ్మ్. హ్మ్.
అనుకూలత అన్నటువంటి ఇది రావాలి, లేదండి అనుకూలత అనేటువంటి కాన్సెప్ట్కి వచ్చినప్పుడు ఏదైతే ఈ వాలంటీర్లకు సంబంధించినటువంటి అంశంలో ఎదురైనటువంటి సమస్య కావచ్చు, వాలంటీర్లు అంటే వాస్తవంగా సంక్షేమ పథకాల వలన అనుకూలత అటు రావాలి, ఎక్కువ ఓట్లు వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఫీల్డ్ లెవెల్లోకి వచ్చేటప్పటికి అది నమ్మినట్టు కనిపించట్లా పబ్లిక్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఆ టాక్లో ఉండే రిధం వేరు, ఏయ్ బాబు ఎక్కువ ఇచ్చేస్తున్నాడు అన్నటువంటి టెంప్టేషన్ కనిపించాల.
అదే. హ్మ్. ఆ! హ్మ్.
అది ప్రో ఇన్కంబెన్సీ అవుతుంది, pro anti incumbency, pro incumbency.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రో ఇన్కంబెన్సీ కిందకి కన్వర్ట్ అయిందా టీడీపీ కంటే అన్నట్టు కనిపించట్లేదు.
అంటే వాళ్ళ వాళ్ళకే నమ్మకం లేకపోయిందా? నమ్మలేకపోయారా?
దానికి కారణం వాలంటీర్ ప్రాబ్లం.
నాయక్ హుహు.
అంటే వాలంటీర్లను ఆపేయడం, చివరిలో సంక్షేమ పథకాల డబ్బులు ఆపేయడం.
హ్మ్.
అది కూడా ఎంత అవుతుంది, చేయూత కింద పద్దెనిమిదిన్నర వేలు, ఈబీసీ నేస్తం, తర్వాత కాపు నేస్తం, ఇట్లాంటివి పదిహేను వేలు, అంటే దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు.
హ్మ్. హ్మ్. అవును.
చంద్రబాబు వస్తే అది ఇవ్వడం అనేటువంటిది ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు jagan అన్న క్యాంటీన్లు తీసేయలేదా, అంతకుముందు ఇవ్వాల్సినటువంటి ఇవ్వలేదుగా.
హ్మ్. అవును. అవును.
అప్పుడు పసుపు కుంకుమ ఇంకా కొంతమందికి డబ్బులు లేదు, రైతు రుణమాఫీ డబ్బులు కొంతమందికి ఇవ్వాల్సిన ఆపేశాడు.
హ్మ్.